ఎన్టీ రామారావు కాలంలో పేదలకి ఇచ్చే బియ్యం ఒక్కొక్కరికి ఐదు కిలోలు ఇస్తే, ఎన్టీ రామారావు గారు దిగిపోయినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఐదు కిలోలు నాలుగు కిలోలు ఇవ్వడం మొదలుపెట్టిండు. చంద్రబాబు నాయుడు కంటే ముందు ఐదు కిలోలు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి తొమ్మిది నాలుగేళ్ళు నా తొమ్మిదేళ్ళు నాలుగు కిలోలు ఇచ్చాడు. ఆనాడు ప్రతిపక్షం కాంగ్రెస్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఐదు కిలోలు ఎందుకు అమలు చేస్తలేవు, ఇంకో కిలో ఎందుకు పెంచలేవు అని చెప్పి అడగాల్సిన ప్రతిపక్షం ఎప్పుడు అడగలే. దానివల్ల చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదేళ్ళు నాలుగు కిలోలు ఇచ్చాడు ఒక్కొక్కరికి. పోనీ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ పోయిన తర్వాత రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు. మరి రాజశేఖర్ గారు అన్నా ఎన్టీ రామారావు లాగా ఐదు కిలోలు ఇచ్చిండు అంటే అయినా నాలుగు కిలోలు ఇచ్చాడు. ఆయన చనిపోయినాక రోశయ్య గారు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన ఏమన్నా ఐదు కిలోలు ఇచ్చిండా అంటే ఆయన నాలుగు కిలోలు ఇచ్చిండు. ఆ తర్వాత మళ్ళీ కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన ఏమన్నా ఇంకొక కిలో పెంచిండా, ఐదు కిలోలు ఇచ్చిండంటే ఆయన నాలుగు కిలోలు ఇచ్చిండు. అంటే చంద్రబాబు నాయుడు కంటే ముందు ముఖ్యమంత్రి ఐదు కిలోలు ఇచ్చిండు, కానీ ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు తొమ్మిదేళ్ళు నాలుగు కిలోలు ఇచ్చిండు. పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ముగ్గురు ముఖ్యమంత్రులు మాట్లా పరిపాలించారు, కానీ ఆయన వాళ్ళు నాలుగు కిలోలే ఇచ్చారు. అంటే పన్ దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు ఒక కిలో తగ్గి అమలు జరిగినాయి ఎన్టీ రామారావుతో పోల్చుకుంటే. కానీ తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఎంఆర్పిఎస్ఏ పోరాటం చేసింది తెలుగు నేల మీద. నాలుగు కిలోలు పోయి ఆరు కిలోలు వచ్చింది తెలంగాణలో. ఇదంతా ఎవరికి ఉపయోగపడ్డది? తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట నాలుగు కిలోల నుంచి ఆరు కిలోలు వస్తే ఎవరికి ఉపయోగపడ్డది? పేద కుటుంబాలకు ఉపయోగపడ్డది. ఒక్క మాదిగలు కాదు కదా, అందరికీ. వికలాంగుల పెన్షన్ పెరగడం ఎవరికి ఉపయోగపడ్డది? అన్ని కులాల పేద వికలాంగులకు ఉపయోగపడ్డది. ముసలోళ్ళది, భర్తను కోల్పోయిన వితంతురాళ్ళది ఎవరికి ఉపయోగపడుతున్నది? అన్ని కులాల్లో ఉండబడే ముసలోళ్లకు లేదా భర్తను కోల్పోయిన వితంతులకు ఉపయోగపడుతుంది. తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఉపయోగపడ్డది? వాళ్ళ ఆరోగ్యశ్రీ కార్డు అందరికీ ఉపయోగపడ్డది. అంటే అందరికీ ఉపయోగపడే పనులు ఎందుకు చేసుకోవచ్చున్నామంటే అన్ని కులాల్లో పేదలు ఉన్నారు, ఆ పేదలకు ఎంతో కొంత మేలు జరగాలని చెప్పి ఎంఆర్పిఎస్ ఉద్యమం చేసుకుంటూ వచ్చేస్తాం. ఈ నేపథ్యంలో మీకు చెప్తున్నా, ఈ కొన్ని విషయాలు చెప్పడం కోసం చెప్తున్నా నేను. పేద జీవితాలు గడుపుతున్న నా కళాకారులైన మీ పట్ల కూడా ఆ పేద కుటుంబం వచ్చిన ఒక బిడ్డగా ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం కోసం నా వంతు పాత్ర భవిష్యత్తులో పోషిస్తా. తమ్ముడు అంజీ, తర్వాత వెంకటేష్ అన్న నాయకత్వంలో, కిరణ్ నాయకత్వంలో ఎవరైతే నా సోదరి సోదరులు ఉన్నారో ఖచ్చితంగా మీరు ధైర్యంగా ముందుకు సాగండి. ఖచ్చితంగా అండగా నిలబడతాం, సమస్య పరిష్కారానికి కృషి చేస్తామనేసి కూడా మీరు మర్చిపోవద్దు. ఇదొక విషయం. ఇకపోతే నేను ఎస్సీ వర్గీకరణ విషయానికి అక్కడికి వస్తాను. మీ అందరికీ తెలుసు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంటే అంబేద్కర్ సాధించిన పెట్టిన రిజర్వేషన్లలో మాదిగల వాటా మాదిగలకు దక్కాలని, మాదిగలతో పాటు ఎవరి కులానికి ఎంత జనాభా ఉన్నదో ఆ కులానికి అంత రా వాటా రావాలని చెప్పి ఈ పోరాటం జరుగుతున్నది. ఈ పోరాటాన్ని సమస్త సమాజం అంగీకరిస్తున్నది. ఒక్క ఎస్సీలో యాభై తొమ్మిది కులాలుంటే ఒక్క మాలలు తప్ప ఒక్క మాలలు తప్ప మాదిగలతో పాటు ఇంతకుముందు కూర్చున్న మాజీ ఎంపీ వెంకటేష్ నేతకాని నేతకాని నేతకానితో పాటు మొత్తం యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి. ఒక కులమైన మాలలు మాత్రమే, అందులో కొంతమంది స్వార్థపరులు మాత్రమే మేము వర్గీకరణ జరగనీయమని చెప్పి అడ్డుపడుతున్న విషయం మీరు చూస్తూనే ఉన్నారు. మరి వాళ్ళొక్కరు ఎందుకు అడ్డం పడుతున్నారంటే ఇంతకాలం అందరి రిజర్వేషన్లు వాళ్ళే ఎక్కువ పొందిండ్రు కాబట్టి మిగిలిన వాళ్లకు పంచి ఇవ్వడానికి వాళ్ళు మనసు ఒప్పట్లేదు. ఇంతకాలం రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా వాళ్ళే పొందిండ్రు కాబట్టి వర్గీకరణ జరిగితే ఎవరి వాట వాళ్ళకు వస్తుంది, అందరి వాట దోసుకునే అవకాశం వాళ్ళకు ఉన్నదని చెప్పి ఉండదని చెప్పి ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తూ వచ్చేశారు. అయినప్పటికీ సమాజం యావత్తు ఎంఆర్పిఎస్ చేస్తున్న పోరాటానికే మద్దతుకు ఉన్నదనే విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నా. మాలయేతర మొత్తం దళితులు, ఎస్టీలు, మొత్తం నా బీసీ సమాజం, మైనార్టీలు, అగ్రకులాల్లో కూడా మొత్తం ప్రజాస్వామికవాదులందరూ కలిసి ఎస్సీ వర్గీకరణ న్యాయం అని చెప్తే ముందుకు వచ్చేశారు. సమాజం అందించిన అండదండలతోటే ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై ఏళ్ళుగా నడుస్తూ వచ్చేసింది. ఎన్నో పోరాటాలు, ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో సందర్భాలు నిర్బంధాలు, ఉద్యమం మీద ఎన్నో కుట్రలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో సందర్భాలు లాఠీ దెబ్బలు, ఎన్నో సందర్భాలు అక్రమ కేసులతో జైలు పాలు కావడాలు, కొన్ని సందర్భాల్లో మాదిగ ఉద్యమంలో కొంతమంది బిడ్డలు ప్రాణాలు కోల్పోవడాలు, ఇవన్నీ ముప్పై ఏళ్ళ ప్రయాణంలో జరుగుతూ వచ్చేసింది.